శ్రీరామ పట్టాభిషేకం తర్వాత ఒకరోజు హనుమానుల వారు సీతమ్మ వారి ఆశీస్సులు తీసుకుందామని అమ్మవారి మందిరానికి వెళ్తారు. అప్పుడు అమ్మవారు నుదుటి సింధూరం అలంకరించుకుంటూ ఉంటారు. అది చూసి ఆంజనేయ స్వామి వారు, అమ్మాయి ఏమిటి పెట్టుకుంటున్నారు అని అడుగుతారు. నుదుట సింధూరం పెట్టుకుంటే స్వామివారికి ఆయుర్దాయం పెరుగుతుందని అని చెప్తారు. అది విన్న ఆంజనేయ స్వామి వారి ఒళ్ళంతా సింధూరం అలంకరించుకుని శ్రీరాముల వారి మందిరానికి వెళ్తారు. రాముల వారు ఇది చూసి ఏమిటి హనుమా అని అడుగుగా హనుమంతుల వారు పై ఉదంతం చెప్పి, నుదుట పెట్టుకుంటేనే ఆయుర్దాయం పెరిగితే ఒళ్ళంతా పెట్టుకుంటే ఇంకా ఎంత మంచి జరుగుతుందో అని రాసుకున్నాను స్వామి. హనుమంతుల వారి భక్తికి మెచ్చి వారిని ఆలింగనం చేసుకుని ప్రతి మంగళవారం నీకు ఎవరు భక్తి శ్రద్ధలతో సింధూరాభిషేకం చేస్తారో వారికి సకల సౌభాగ్యాలు సమకూరుతాయని దీవిస్తారు. జై శ్రీరామ్.